ష్య గ్రంథం యాభై ఐదవ అధ్యాయం దప్పికొన్న వారలారా నీళ్ల ఎద్దుకు రండి రూకులు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనము చేయడి రండి రూకులు లేకపోయినను ఏమియు ఇయకే ద్రాక్ష రసమును పాలను కొనుడి ఆహారము కాని దాని కొరకు మీరేలా రూకలిచ్చేదరు సంతృష్టి కలగ చేయని దాని కొరకు మీ కష్టాచితమును ఎందుకు వేయపరచెదురు నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థములను భుజించుడి మీ ప్రాణము సారమైన ధాన్యందు సుఖింపనీయుడి చెవియొగ్గి నా ఎద్దుకు రండి మీరు వినియేడల మీరు బ్రతుకుదురు నేను మీతో నిత్య నిబంధన చేసేదను దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును ఇదిగో జనములకు సాక్షిగా అతని నియమించి తిని రాజుగాను అధిపతిగాను అతని నియమించి తిని నీ వెరుగని జనులను నీవు పిలిచెదువు నిన్నెరుగని ఎహోవా నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడైన ఎహోవాను బట్టి ఇస్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీయుతకు పరిగెత్తి వచ్చెదురు ఎహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి భక్తిహీనులు తమ మార్గమును విడువలను దుష్టులు తమ తలంపులను మానవులను వారు ఎహోవా వైపు తిరిగి ఎడలా ఆయన వారియందు జాలిపడను వారు మన దేవుని వైపు తిరిగి ఎడలా ఆయన బహుగా క్షమించును నా తలంపులు మీ తలంపులు వంటివి కావు మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు ఇదే ఎహోవా వాక్కు ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నావో మీ మార్గముల కంటే నా మార్గములు మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగూ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చికిత్స వర్ధిలినట్లు చేయును అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును విశ్వలముగా నా ఎద్దుకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును నేను పంపిన కార్యమును సఫలము చేయును మీరు సంతోషముగా బయలువెళ్ళుదురు సమాధానము పొంది తోడుకుని పోబడుదురు మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చేయును పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును దొరద చెట్లకు బదులుగా గొంజి వృక్షములు ఎదుగును అది యహోవాకు ఖ్యాతిగాను ఆయనకు కొట్టివేయబడని నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉండును